హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు. అదేవిధంగా ఈ రైతుల ఖాతాలలో ఈ విధంగా అయితే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అలాగే వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా అధికారులతో చర్చించి రైతులకు డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకొని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు కూడా మీరు వెంటనే కూడా పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే, ఆ బటన్ పైన అనేది కూడా క్లిక్ చేశారంటే మీరు నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు కూడా నోటిఫికేషన్ రూపంలో వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా తొమ్మిది వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. ఖచ్చితంగా అయితే దీనికి సంబంధించినటువంటి అర్హతలు కూడా మీరు పొందాలనుకుంటే ఈ డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే వెంటనే కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ అనేది కూడా చేయించుకోవాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అలాగే ఆధార్ కార్డు కలిగి ఉండాలని, రేషన్ కార్డు కలిగి ఉండి మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలని అయితే తెలిపింది. వెంటనే కూడా ఇలా ఒకవేళ ఏమన్నా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ చేయించుకునే రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఆధార్ సీడింగ్ అనేది చేసుకోండి. త్వరలోనే మీ యొక్క ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి.